Praise the Lord. దేవుని వాక్యం నుండి సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులో పరిగెత్తి సురక్షితముగా నుండును. చాలా గొప్పవారు, బలవంతులు, ధైర్యవంతులు, క్షేమం దొరుకుతుంది, అక్కడ భద్రత దొరుకుతుంది, మనకు కావాల్సిన దొరుకుతుంది అన్న వాళ్ళ దగ్గర వాళ్ళు మన వెనకాల ఉన్నారు, మనతో ఉన్నారు అని చెప్పుకోవడానికి చాలా సంతోషపడతాం, గర్వపడతాం. అంత మాత్రమే కాదు, దానికి పరిశుద్ధత, దైవత్వము, విశ్వాసత, ఇలా ఎన్నో గొప్ప లక్షణాలు కలిసి ఉన్నాయి అంటే అది మన దేవుడైన యేసునామం. ఈ నామము ఎంతో బలమైన దుర్గం వంటిది, ఎంతో బలం గలది. గొప్ప గొప్ప కోటలు, కొండలు లాంటివి మరి రక్షణగా కట్టుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే అందులో సంరక్షణ దొరుకుతుందని, అపాయం వచ్చినప్పుడు అందులో దాక్కొనొచ్చని, లేదా ఏ శత్రువు అక్కడ రాకుండా ఉంటుందని. కానీ మన దేవుడే మనతో ఎప్పుడూ ఉండి, మన చేయి పట్టుకొని ఉండి మనల్ని నడిపిస్తున్నటువంటి ఎంతో గొప్ప కోటలు, దుర్గాల కంటే కూడా గొప్పవాడైన వాడు మన దేవుడు. మరి ఈ దేవుడు మరి నీతిమంతులకు సంరక్షణగా ఉన్నాడు. ఈ కోట, ఈ కొండలు ఇలాంటివన్నీ కూడా మరి ఎవరన్నా మనుషులు కూల్చేస్తే కూలిపోతాయి. కానీ కట్టి మరి దేవుడు మనకు సంరక్షణగా ఉంచిన ఈ కోట లాంటి దేవుని నామము అందరికీ అవైలబుల్గా ఉంది, అందరికీ అందుబాటులో ఉంది. ఎవరైతే దాని దగ్గరికి పరిగెడతారో, ఎవరైతే అందులోకి వెళ్ళాలని ఆశపడతారో వాళ్ళకు మాత్రం రక్షణ దొరుకుతుంది. ఈ రక్షణ భాగ్యం కోసమై మనందరి కోసం తలుపులు తీసిపెట్టి ఉన్నది. ఈ రక్షణ భాగ్యం ఎదురు చూస్తూ ఉన్నది. మనల్ని రక్షించాలని, మనల్ని కాపుదల కాయాలని దేవుని యొక్క నిర్ణయం అయింది. అది కూడా దేవుడు తను ఎందరు అంగీకరించారో వారందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడతారని చెప్పారు. కాబట్టి రక్షణ భాగ్యం మనకు అందుబాటులో ఉంది. దేవుని ఇచ్చే రక్షణ అందుకుందాం. దేవుడు ఇచ్చే మహా గొప్ప ధైర్యము, అభయము, కోట అన్నటువంటి ధైర్యం మనకుంది. అదందరము మనం స్వీకరించడానికి ప్రయత్నం చేద్దాం. ఇది స్వీకరించినప్పుడు సురక్షితము, ఈ లోకములోనే లేకపోతే ఈ శారీరకంగానే కాదు, ఆత్మీయంగా మరి పరలోకంగా కూడా సురక్షితంగా ఉంటాము అనే దేవుని యొక్క వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. కాబట్టి ఇటువంటి భాగ్యం మన అందరం పొందుకొని దేవుని మహిమగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నిన్ను కనపరుస్తున్నాం తండ్రి. ప్రభా, మరి నీ యొక్క రక్షణ భాగ్యం కోసమే నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా కోటగా, మా ధైర్యంగా ఉన్నందుకు నీకు వందనాలు. అందులో మేము పరిగెత్తుకొని వచ్చి ఆ రక్షణ అనుభవించే భాగ్యం అందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.